కమ్మగా ఎంత రైస్ అయినా పులుసు కలుస్తుందండి. బాగుంది, నైస్గా ఉంది కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈ జల్ల చూడండి, జల్ల చేపలు నిన్న సాయంత్రం తీసుకున్నాను. ఇవి కాలువ జల్లలు అన్నమాట. చాలా బాగుంటాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. దీని కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. నేను సాయంత్రం అలా మార్కెట్ సైడ్ వెళ్తే లక్కీగా ఈ జల్లలన్నీ దొరికాయండి మనకి. ఇవి 100 రూపాయల జల్లలండి. ఇవి మంచిగా ఇది పులుసు పెట్టుకుందండి. జల్లల పులుసు తినడం చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా.
డాడీ కోసుకున్నారు ఉల్లిపాయలు.
నోరెట్టిద్దాం.
జల్లల కూరకైతే అలా పెట్టుకుంటున్నానండి. జల్లల పులుసు తగినంత ఆయిల్ వేసుకోవాలి. జల్లల పులుసు కూర పులుసు పెట్టుకుందండి. వేసుకోరు కదా, ఎక్కువ పడుతుంది ఆయిల్. పొడవ కట్ చేసి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు
దాంట్లో
ఇగో విడిగా ఉన్నాయి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, టమాటా ముక్కలు చేసి కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ టమాటా వేగిపోయిన తర్వాత మసాలా వేసుకోవాలండి. జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, కారం. ఇప్పుడు చేసిన చేపలు మసాలాలో వేసేసుకుందాం.
జల్లలు చూస్తేనే నోరు నోరు ఊరు బాగున్నాయండి, చూస్తేనే చాలా బాగున్నాయండి జల్లలు.
చేపల పులుసు
చింతపండు రసం.
కాదు, జల్లల పులుసులోకి పులుసు చింతపండు పులుసు వేసుకోవాలి. ఇది చిన్న చేపలు కదండి, ఎక్కువ కలపకూడదు. అందుకని కొద్దిగా కలిపిన తర్వాత తగినంత చింతపండు రసం వేసుకోవాలి. టేస్ట్ తగ్గ సాల్ట్. ఈ చేపలైతే పొయ్యి మీద వేసిన వెంటనే చిరిగిపోయినట్టు అయిపోతాయి. ఇవి పొయ్యి మీద వేసిన వెంటనే చూసారా, వేడికి కొంచెం గట్టిగా అయినాయి అనమాట. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గరగా పులుసు అయితే తయారు చేసుకుందాం. జల్లల పులుసు అయితే దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మీరు జల్లల పులుసు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తుందండి. ఈ విధంగా వండుకుంటే రైస్లో కూడా ఎక్కువ రైస్లో కలుస్తుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకుందాం.
బయట వర్షం.
చేపలు అయితే భలే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. కొద్ది ఉప్పు చాలా చూడు.
ఉప్పు మంచిది అనమాట. విశేషం వెళ్ళిపోవడమే.